హాయ్ గైస్, ఐదు నిమిషాల్లో ఆయిల్ అవసరం లేకుండా healthy and tasty breakfast oats అంబలి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు ఓట్స్, రెండు కప్పులు రాగిపిండి, చిటికెడు ఉప్పు. గుర్తుపెట్టుకోవాల్సిన రేషియో, మనం ఎంత ఓట్స్ తీసుకుంటే దానికి డబల్ క్వాంటిటీలో రాగిపిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయిలో రెండు కప్పులు నీళ్ళు తీసుకోవాలి. ఈ నీళ్ళల్లో ఓట్స్ని వేసి కాసేపు నానబెట్టుకోవాలి. ఈ ఓట్స్ నానే టైంలో ముందుగా తీసుకున్న రాగి పిండిలో గ్లాస్ నీళ్లు వేసి ఎటువంటి లమ్స్ లేకుండా పల్చగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా నానబెట్టుకున్న ఓట్స్లో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఓట్స్ ఉడికి నీళ్లు ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ముందుగా కలుపుకున్న రాగి మిక్స్ని ఈ ఓట్స్లో వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మనం టైం టు టైం చూసుకొని కలుపుకోకపోతే ఉండలు కడతాయి కాబట్టి జాగ్రత్తగా గమనించుకోవాలి. వన్స్ ఇలా బబుల్స్ వచ్చినాయి అంటే అర్థం ఓట్స్ అంబలి రెడీ అయిపోయిందని. ఓట్స్ అంబలిని ఇలానే సర్వ్ చేయొచ్చు, లేదా ఇంకా హెల్తీగా కావాలనుకుంటే కొన్ని పోమోగ్రానైట్స్తో గార్నిష్ చేసి కూడా సర్వ్ చేయొచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. బాయ్.